Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు కులగణన చేయడానికి వేగంగా అడుగులు ముందుకు పడుతున్నాయి. కులగణనపై షెడ్యూల్ ఖరారు చేయడానికి రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ నేతృత్వంలో సెక్రటేరియట్లోని వారి ఛాంబర్లో కీలక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో బీసీ కమిషన్ చైర్మన్ నిరంజన్తో పాటు ముఖ్యమంత్రి ప్రధాన సలహాదారు వేం నరేందర్ రెడ్డి, బీసీ కమిషన్ సభ్యులు సభ్యులు వివిధ శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ప్రభుత్వం బీసీలో రిజర్వేషన్ ఖరారు చేయడానికి బీసీ కమిషన్ను ఏర్పాటు చేసింది. ఇప్పటికే కులగణన కోసం అసెంబ్లీలో, కేబినెట్లో కూడా తీర్మానం చేసింది. అయితే కులగణన ఎలా చేయాలి అనే దానిపై అధికారులతో చర్చించారు. ఇప్పటికే వివిధ రాష్ట్రాల్లో చేసిన కులగణనపై అధ్యయనం చేశారు. కర్ణాటక, బీహార్, ఆంధ్రప్రదేశ్లో చేసిన కులగణనపై సమావేశంలో చర్చించారు. కర్ణాటకలో బీసీ కమిషన్ చేసిన సర్వే, బీహార్లో జీఏడీ ద్వారా చేసిన సర్వే, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీరాజ్ ద్వారా సర్వే చేసిన అంశాలపై చర్చించారు. అక్కడ డోర్ టు డోర్ పూర్తి స్థాయి సర్వే నిర్వహించారు. ఇందులో మూడు రాష్ట్రాల్లో చేసిన బెస్ట్ పాలసీని తీసుకొని ఇక్కడ అమలు చేయాలని సమావేశంలో నిర్ణయించారు.